Hi అండి, నమస్తే. Welcome back to our channel Veena vlogs. ఈరోజు చేపల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. చేపలు, అలాగే మసాలా, కారం అన్నీ పక్కన పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవన్నీ ఇప్పుడు బౌల్లోకి కారం, సాల్టు, ఫిష్ మసాలా, గరం మసాలా, పసుపు అన్నీ ఇలాగా కలిసిలాగా కలిపేసుకుందాము. అలాగే ఒక నిమ్మకాయ చెక్క తీసుకుని నిమ్మకాయ గింజలు పడకుండా పిండేసుకోండి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా అన్నీ కలిసిలాగా కలుపుకుందాము. అలాగే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని సాల్టు, మసాలా అంతా కలిసిలాగా ఇలా కలుపుకోండి. బాగా కలుపుకుని చూస్తారా, ఫిష్ని నేను ఇలా ఘాట్లు పెట్టుకున్నాను. అప్పుడు మసాలా అది కూడా బాగా పడుతుంది అనమాట ఫిష్కి. అన్నీ కూడా ఇలా మ్యాగ్నేట్ చేసుకుందాము. చేతితో కలుపుకుంటే బాగా పడుతుంది. ఈ విధంగా 1 అవర్ మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకుందాం. అదే స్టవ్ మీద 1 అవర్ తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, నేను డీప్ ఫ్రై చేయట్లేదు కాబట్టి వేసేసుకుని అందులోకి నూనె బాగా కాగిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న ఫిష్ను ఈ విధంగా వేసుకుందాం. మ్యాగ్నేట్ చేసుకుంటే చాలా మసాలాలు అన్నీ బాగా పట్టుంటాయి కాబట్టి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అవుతే బాగుంటుంది, క్రిస్పీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముఖ్యంగా నేను పిల్లల కోసమని చేస్తున్నానండి. ఈ 3 ఫిషెస్ కూడా పిల్లల కోసమని ఫ్రై చేస్తున్నాను. మా పిల్లలకి ఫ్రై అంటే చాలా ఇష్టము. అలాగే మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇదిగోండి, ఫిష్ ఫ్రై అయిపోయింది. మనం ప్లేట్లోకి తీసుకుందాము. యమ్మీ యమ్మీ ఫిష్ ఫ్రై చాలా బాగుంటుంది. పప్పుచారులోకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.